జీవితంలో అప్పు చేయడమనేది ఒక సమస్య అయితే, ఆ అప్పు ఇచ్చినవారు చేసే వేధింపులు ఒక నరకంలా అనిపిస్తాయి. ప్రతి ఫోన్ కాల్ మీ గుండెల్లో వణుకు పుట్టిస్తోందా? అప్పు ఇచ్చినవారు ఇంటికి వస్తారేమో అన్న భయం మీ ప్రశాంతతను దూరం చేస్తోందా? మీరు ఎంత ప్రయత్నించినా ఆ ఆర్థిక ఊబి నుండి బయటపడలేకపోతున్నారా? గుర్తుంచుకోండి, ఈ సమస్యకు పరిష్కారం కేవలం మీ సంపాదనలో లేదు, అది మీ వైబ్రేషనల్ ఎనర్జీలో ఉంది. అప్పు ఇచ్చినవారు మిమ్మల్ని వేధించడమనేది కేవలం ఒక భౌతిక చర్య కాదు, అది మీ లోపల ఉన్న భయం అనే ఫ్రీక్వెన్సీకి వారు ఇస్తున్న ప్రతిస్పందన. ఈరోజు ఈ వీడియోలో వేధిస్తున్న వారిని శాంతింపజేయడానికి మరియు మీ అప్పులను అద్భుతంగా తీర్చివేయడానికి విశ్వం అందించే ఆ ఐదు అత్యంత శక్తివంతమైన క్వాంటం టెక్నిక్స్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ పద్ధతులను మీరు సరిగ్గా పాటిస్తే అప్పు ఇచ్చిన వారే మీకు సమయం ఇస్తారు, వారి కోపం తగ్గిపోతుంది మరియు విశ్వం మీకు కొత్త ఆదాయ మార్గాలను తెరుస్తుంది. ఈ టెక్నిక్స్ పూర్తిగా అర్థం చేసుకోవడానికి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అత్యంత ఏకాగ్రతతో వినండి. మొదటి టెక్నిక్, భయపు తరంగాలను ఛేదించడం, న్యూట్రలైజింగ్ the fear frequency. అప్పు ఇచ్చినవారు మిమ్మల్ని వేధిస్తున్నారంటే దానికి ప్రధాన కారణం మీలో ఉన్న భయం. క్వాంటం ఫిజిక్స్ ప్రకారం మీరు దేని గురించి అతిగా భయపడతారో దానినే మీరు మరింత వేగంగా ఆకర్షిస్తారు. మీరు అప్పు ఇచ్చిన వ్యక్తిని చూసి భయపడినప్పుడు మీ మెదడులోని అమిగ్డాలా విభాగం అత్యంత ఒత్తిడికి గురవుతుంది. ఈ భయం మీ చుట్టూ ఒక లో ఫ్రీక్వెన్సీ క్షేత్రాన్ని సృష్టిస్తుంది. ఆ వ్యక్తికి తెలియకుండానే మీలోని ఈ భయం అతనికి పైచేయి సాధించే శక్తినిస్తుంది. అందుకే మీరు చేయాల్సిన మొదటి పని మీ భయాన్ని న్యూట్రలైజ్ చేయడం. దీనినే ఎమోషనల్ డిటాచ్మెంట్ అంటారు. ఆ వ్యక్తి అప్పు అడుగుతున్నప్పుడు మీరు బాధితుడిలా కాకుండా ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా ప్రవర్తించాలి. మీరు ఎప్పుడైతే లోపల ప్రశాంతంగా ఉంటారో అప్పుడు అవతలి వ్యక్తిలోని ఆగ్రహం నెమ్మదిగా తగ్గుతుంది. ఇది విశ్వనియమం. ఒక తరంగం తనను ఎదుర్కొనేటప్పుడు మరో బలమైన విరుద్ధ తరంగం లేనప్పుడు శాంతిస్తుంది. రెండవ టెక్నిక్, హోపోనో పోనో మరియు energy clearing, the healing connection. మీకు మరియు అప్పు ఇచ్చిన వ్యక్తికి మధ్య కేవలం ధనమనే బంధమే లేదు, ఒక శక్తి బంధం కూడా ఉంది. ఆ వ్యక్తి మిమ్మల్ని వేధిస్తున్నాడంటే మీ ఇద్దరి మధ్య ఒక నెగటివ్ కాస్మిక్ ఎనర్జీ పేరుకుపోయిందని అర్థం. దీనిని తొలగించడానికి ప్రాచీన హవాయిన్ టెక్నిక్ అయిన హోపోనోపోనో అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతిరోజు ఉదయం ప్రశాంతంగా కూర్చుని అప్పు ఇచ్చిన వ్యక్తి ముఖాన్ని ఊహించుకోండి. అతని పట్ల ద్వేషం పెంచుకోకుండా మనస్ఫూర్తిగా ఈ నాలుగు వాక్యాలు చెప్పండి. I'm sorry, please forgive me, thank you, I love you. ఇది వినడానికి వింతగా అనిపించవచ్చు, కానీ మీరు ఈ మాటలు అంటున్నప్పుడు మీ ఇద్దరి మధ్య ఉన్న ఆ అదృశ్య వైరస్ లాంటి నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఆ వ్యక్తి మనసులో మీ పట్ల ఉన్న కఠినత్వం కరిగిపోవడం మీరు గమనిస్తారు. ఇది విశ్వం ద్వారా వారి అంతశ్చేతన మనస్సును తాకే ఒక దివ్యమైన సందేశం. మూడవ టెక్నిక్, Telepathic image transformation, shifting reality. మనం సాధారణంగా అప్పు ఇచ్చిన వ్యక్తిని ఒక రాక్షసుడిలా లేదా మనల్ని వేధించే శత్రువులా ఊహించుకుంటాం. మీరు అతనిని ఎలా చూస్తారో అతను మీ పట్ల అలాగే ప్రవర్తిస్తాడు. దీనిని మనోచిత్ర మార్పిడి అంటారు. మీరు నిద్రలేచినప్పుడు లేదా రాత్రి నిద్రపోయే ముందు అప్పు ఇచ్చిన వ్యక్తి మీతో ఎంతో ప్రశాంతంగా మాట్లాడుతున్నట్లు, అతను మీకు సమయం ఇస్తున్నట్లు ఊహించుకోండి. అతను మీ దగ్గరకు వచ్చి, పర్వాలేదు, మీ పరిస్థితి నాకు అర్థమైంది, నిదానంగా తీర్చండి అని అంటున్నట్లు విజువలైజ్ చేయండి. మీరు మీ మెదడులో ఏ చిత్రాన్ని బలంగా ముద్రిస్తారో విశ్వం ఆ చిత్రాన్ని వాస్తవ రూపంలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. ఎప్పుడైతే మీరు అతనిని ఒక మిత్రుడిగా, సహకారిగా చూడటం ప్రారంభిస్తారో అప్పుడు క్వాంటం ఫీల్డులో మార్పు మొదలై అతని ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఇప్పటివరకు మనం అవతలి వ్యక్తిని ఎలా శాంతింపజేయాలో తెలుసుకున్నాము. అయితే అసలు అప్పులే లేకుండా మీ జీవితం ఎలా ఉండబోతోంది? విశ్వం మీకు కొత్త ఆదాయ మార్గాలను ఎలా చూపిస్తుంది? మరియు సంపదను ఆకర్షించే ఆ క్వాంటం గ్రాటిట్యూడ్ టెక్నిక్ ఏంటి? ఇవన్నీ మనమిప్పుడు వివరంగా తెలుసుకోబోతున్నాం. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ ప్రయాణాన్ని కొనసాగించండి. నాలుగవ టెక్నిక్, బాధ్యతను అంగీకరించడం, the law of responsibility. చాలామంది అప్పు ఉన్నప్పుడు దాని నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం, వారిని తప్పించుకుని తిరగడం వంటివి చేస్తారు. విశ్వనియమం ప్రకారం మీరు దేని నుండి పారిపోతారో అది మిమ్మల్ని వెంటాడుతుంది. దీనినే రెసిస్టెన్స్ అంటారు. మీరు ఎంత ఎక్కువ నిరోధాన్ని చూపిస్తే ఆ సమస్య అంత పెద్దదవుతుంది. మీరు చేయాల్సిన పని నిజాయితీగా ఆ బాధ్యతను అంగీకరించడం. అవును, నేను అప్పు తీసుకున్నాను, దానిని ఖచ్చితంగా తీరుస్తాను అని విశ్వానికి స్పష్టమైన సంకేతం పంపండి. ఎప్పుడైతే మీరు బాధ్యతను తీసుకుంటారో అప్పుడు మీరు విక్టిమ్ మోడ్ నుండి క్రియేటర్ మోడ్లోకి వస్తారు. మీరు ప్రశాంతంగా అప్పు ఇచ్చిన వ్యక్తితో మాట్లాడి, ప్రస్తుతం నా దగ్గర లేదు, కాని నేను ప్రయత్నిస్తున్నాను, త్వరలోనే మీ డబ్బు మీకు చేరుతుంది అని ధైర్యంగా చెప్పండి. ఈ సత్యం మరియు ధైర్యం అతని ఆగ్రహాన్ని చల్లార్చే అత్యంత శక్తివంతమైన ఆయుధాలు. ఐదవ technique, abundance frequency, tuning into abundance. అప్పుల్లో ఉన్నవారు ఎప్పుడూ లోటు గురించి ఆలోచిస్తారు. నా దగ్గర డబ్బు లేదు, నేను ఎలా తీర్చాలి అనే ఆలోచనలు మిమ్మల్ని మరింత దరిద్రంలోకి నెట్టేస్తాయి. దీనిని మార్చడానికి మీరు సమృద్ధి ఫ్రీక్వెన్సీకి ట్యూన్ కావాలి. మీ దగ్గర ప్రస్తుతం ఒక్క రూపాయి ఉన్నా సరే దానికి కృతజ్ఞత తెలపండి. డబ్బును ఒక శత్రువులా కాకుండా మీ సమస్యను పరిష్కరించే ఒక శక్తివంతమైన మిత్రుడిగా చూడండి. మీరు ఎప్పుడైతే డబ్బు పట్ల గౌరవం కలిగి ఉంటారో అప్పుడు ఆ ధనం మీ జీవితంలోకి రావడానికి మార్గాలను వెతుక్కుంటుంది. మీ మెదడు సంపద వైపు సృష్టించే ఆలోచనలు చేస్తుంది. అప్పుడు ఆర్థిక అవకాశాలను గుర్తించడం మొదలవుతుంది. మీకు తెలియని వ్యక్తుల నుండి సహాయం అందడం లేదా కొత్త వ్యాపార అవకాశాలు రావడం వంటి అద్భుతాలు జరుగుతాయి. మిత్రులారా, ఈ ఐదు టెక్నిక్స్ వెనుక ఉన్న అసలు విజ్ఞానాన్ని ఇప్పుడు మరింత లోతుగా తెలుసుకుందాం. అప్పుల బాధ నుండి విముక్తి పొందడానికి కేవలం ఆలోచనలే సరిపోవు. మీ బయోలాజికల్ సిస్టమ్ కూడా సహకరించాలి. మీరు ఒత్తిడిలో ఉన్నప్పుడు మీ రక్తంలో కార్టిసోల్ అనే హార్మోన్ అధికంగా ఉంటుంది. ఇది మీ సృజనాత్మకతను చంపేస్తుంది. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే కొత్త ఆలోచనలు వస్తాయి. అందుకే ప్రతిరోజూ ఉదయం కనీసం ఇరవై నిమిషాల పాటు మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ చేయండి. మనం ఈ ఐదు సూత్రాలను అర్థం చేసుకున్న తర్వాత ఒక లోతైన పరమసత్యాన్ని గమనించాలి. రుణం అనేది కేవలం భౌతికమైన ధనమార్పిడి కాదు, అది ఒక ఎనర్జీ ఎక్స్చేంజ్. మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నప్పుడు వారి శ్రమకు సంబంధించిన ఒక శక్తిని మీరు పొందారు. ఆ ప్రవాహం ఎక్కడో ఒకచోట ఆగిపోయినప్పుడు మాత్రమే రుణబాధ మొదలవుతుంది. ఈ శక్తి ప్రవాహాన్ని మళ్లీ పునరుద్ధరించాలంటే మీ అంతరంగంలో ఒక అద్భుతమైన మార్పు రావాలి. అప్పు ఇచ్చినవారు మిమ్మల్ని వేధిస్తున్నప్పుడు మీరు ఆ శక్తిని అపరాధ భావంతో ఎదుర్కొంటే ఆ వేధింపులు మరింత పెరుగుతాయి. ఎందుకంటే అపరాధ భావమనేది విశ్వంలో అత్యంత బలహీనమైన కంపన. దీనికి బదులుగా మీరు ఒక వైబ్రేషనల్ ఇమ్యూనిటీని నిర్మించుకోవాలి. వేధిస్తున్న వారి మాటలు మీ మనసును తాకకుండా ఉండాలంటే మీ చుట్టూ ఒక ప్రకాశవంతమైన కాంతి వలయం ఉన్నట్లు ఊహించుకోండి. వారు ఎంత కోపంగా అరుస్తున్నా ఆ శబ్దం మీ లోపలి ప్రశాంతతను తాకలేదని గాఢంగా నమ్మండి. దీనినే సైకలాజికల్ షీల్డింగ్ అంటారు. మీ మెదడులోని మిర్రర్ న్యూరాన్స్ ద్వారా అవతలి వ్యక్తిలోని ఆగ్రహం మీలోకి ప్రవేశించకుండా ఈ రక్షణ కవచం అడ్డుకుంటుంది. మరో ముఖ్యమైన విషయం కాస్మిక్ బ్యాంకర్ భావన. ఈ విశ్వంలో సంపద అనంతం. మీరు అప్పు తీర్చాల్సింది కేవలం ఆ వ్యక్తికి మాత్రమే కాదు, మీరు విశ్వానికి జవాబుదారీ. ఈ అప్పు తీర్చడానికి అవసరమైన మార్గాలను విశ్వమే నాకు చూపిస్తుంది అనే అచంచలమైన నమ్మకాన్ని కలిగి ఉండండి. మీరు ఎప్పుడైతే పేయింగ్ అనే బాధాకరమైన ఆలోచన నుండి గివింగ్ బ్యాక్, తిరిగి ఇవ్వడం అనే గౌరవప్రదమైన ఆలోచనలోకి వస్తారో, అప్పుడు మీలోని స్కార్సిటీ మైండ్సెట్ అంతరించి అబండెన్స్ మైండ్సెట్ మేల్కుంటుంది. గుర్తుంచుకోండి, మీ ఆర్థిక ఇబ్బందులు మీ వ్యక్తిత్వాన్ని నిర్ణయించవు. అప్పు అనేది మీ జీవితంలో ఒక చిన్న భాగం మాత్రమే. అది మీ జీవితం మొత్తం కాదు. మీ అంతర్గత స్వరం మీకు కొన్ని సంకేతాలను ఇస్తుంది. ఏ పని చేయాలి, ఎవరిని కలవాలి అనే విషయాల్లో స్పష్టతనిస్తుంది. ఆ స్వరాన్ని వినడానికి ప్రతిరోజూ మౌనంగా కూర్చోండి. విశ్వం ఎప్పుడూ తన బిడ్డలను లోటులో ఉంచదు. అది కేవలం మనల్ని మరింత శక్తివంతులుగా మార్చడానికి కొన్ని పరీక్షలను పెడుతుంది. ఈ పరీక్షలో మీరు గెలవాలంటే మీ వైబ్రేషనల్ సిగ్నేచర్ను ఉన్నతంగా ఉంచుకోవాలి. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే సంపద మీ వైపు ఆకర్షించబడుతుంది. The final manifestation formula. మీ జీవితంలో ఈరోజే ఒక డైరీ తీసుకోండి.
మీరు ఎవరికి ఎంత అప్పు ఉన్నారో రాయండి. కాని వాటి పక్కన ఈ అప్పు తీరిపోయింది, నేను ప్రశాంతంగా ఉన్నాను అని ప్రెజెంట్ టెన్స్లో రాయండి. దీనినే స్క్రిప్టింగ్ అంటారు. విశ్వం కాలానికి అతీతమైనది. మీరు ఏదైతే జరిగిపోయిందని బలంగా నమ్ముతారో దానిని వాస్తవం చేయడానికి ప్రకృతి శక్తులన్నీ ఏకమవుతాయి. అప్పు ఇచ్చినవారు మిమ్మల్ని వేధించడం మానేసి మీకు సహకరించే రోజు చాలా దగ్గరలో ఉంది. ఆ విశ్వం మీద నమ్మకం ఉంచండి. మీ శక్తి మీద నమ్మకం ఉంచండి. మీరు ఈ భూమి మీదకు అప్పుతో కుమిలిపోవడానికి రాలేదు. మీరు ఒక అద్భుతమైన సంపన్నమైన జీవితాన్ని గడపడానికి వచ్చారు. మీ మనస్సును మార్చుకోండి, మీ జీవితం మారుతుంది. ఈ వీడియోలోని ఈ శక్తివంతమైన యూనివర్స్ టెక్నిక్స్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి మరియు నేను సంపూర్ణ రుణ విముక్తుడిని అని కామెంట్ చేయండి. మీ సంకల్పం విశ్వంలోకి వెళ్ళనివ్వండి. మీరు ఎంత పంచుతారో అంత మీకు తిరిగి వస్తుంది. ఈ వీడియోను అవసరమైన వారికి షేర్ చేయండి. ధన్యవాదాలు. ఆ విశ్వశక్తి మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండుగాక.